హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మల్టీ దోశ అయితే వేసేస్తున్నాను. పిండి ఇంట్లో ఉన్న ఆ పిండితోనే మల్టీ దోశ అయితే వేసేస్తున్నాను. ఒక కప్పు జొన్న పిండి వేసేసాను, ఒక కప్పు గోధుమ పిండి వేసేసాను, ఒక కప్పు శనగపిండి వేసేసాను, ఒక కప్పు బియ్యం పిండి వేసేసాను, ఒక కప్పు రాగి పిండి వేసేసాను. చూడండి, పెరుగు అయితే ఒక కప్పు అయితే వేసేసాను. మొత్తం అయితే కలిపేసాను. కలిపేసి ఫస్ట్ అయితే కొన్ని ఒక కప్పు అన్ని వాటర్ వేసేసాను, కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. అదైతే గట్టిగా అయింది. అయినాకైతే మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసేసి మనం దోశ పిండి ఎలా పట్టేసుకుంటామో అలా అయితే పట్టేసుకొని పక్కకైతే ఒక గిన్నెలోకైతే వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసి, సోడాపొడి ఉప్పు వేసేసి బాగా కలిపేయాలి. చూడండి, నురుగులు నురుగులు వచ్చింది పిండి, అలా రావాలా. ఇదంతా కలిపేసుకొని పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కినాకైతే దోశ అయితే వేస్తే చాలా సూపర్గా కలర్గా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది.
బాగా కలిపేసుకోండి పిండి మొత్తం.
పిండి మాత్రం కొంచెం మందమే ఉండాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే దోశలు అయితే రెడీ అయిపోయినాయి, చాలా సూపర్గా వచ్చినాయి. మల్టీ దోశలు చట్నీ అయితే రెడీ.